ఓకే, ఈ వీడియోలో మనం ఎక్సర్సైజ్ సిక్స్ పాయింట్ టూలో ఓకే tenth class first రోమన్లో ఉన్నటువంటి టూ సమ్స్ ఉన్నాయి. ఈ టూ సమ్స్ని మనం చెప్పుకుందాం. ఓకే, ఈ టూ సమ్స్ మాత్రమే ఈ వీడియోలో చెప్పుకుందాం. ఓకే, ఒక్కొక్క సమ్ని ఒక్కొక్క వీడియోగా మాత్రమే చేస్తాను. ఓకే, క్లియర్గా చూడండి. ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ని కూడా మీకు ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ కాదనే విషయం కూడా మీకు నేను చెప్తాను. ఓకే, ఆ సీనియారిటీ నాకు ఉంది కన్నా, ఓకే ఫిఫ్టీన్ ఇయర్స్ సీనియారిటీ ఉంది maths లోని, కాబట్టి నేను ప్రతి విషయాన్ని నీట్గా మీకు చెప్పగలను. ఓకే, ఇప్పుడు చూసి వింటే విన్న తర్వాత మీకు ఏదైనా డౌట్ వస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Okay, clear. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ సమ్ గురించి ఏమంటున్నాడంటే డిఈ ప్యారలల్ బీసీ, డిఈ అనేది బీసీకి ప్యారలల్గా ఉంటుందట మనకి చెప్పేశాడు. అయితే ఈసీ ఇన్ వన్లో ఈసీ అనేది ఫైండ్ ఈసీ, ఈసీ కనుక్కోండి ఎంతో, ఫిగర్ వన్లో ఈసీ ఎంతో కనుక్కోండి, అదే తర్వాత చూద్దాం. ముందు ఈ ఫిగర్లో ఈసీ కనుక్కోమన్నాడు. ఈసీ కనుక్కోవాలంటే మనకు ఒకటి చెప్పాడు, తేస్ ఏం చెప్పారు దాన్ని, తేస్ మీన్స్ బేసిక్ ప్రొపోర్షనాలిటీ థీరం. ఏం చెప్పారు, ఒక సైడ్కి ప్యారలల్గా ఒక లైన్ గీసినట్లయితే ఆ లైను మిగిలిన టూ సైడ్స్ని సేమ్ రేషియోలో కట్ చేస్తుంది. ఏడి బై డిబి ఎంత ఉంటుందో ఏఈ బై ఈసీ కూడా అంతే ఉంటుందని చెప్పాడు. మరి అది ప్యారలల్ ఇచ్చేసాడు కదా, ప్యారలల్ ఎప్పుడైతే ఇచ్చేసాడో మనం ఒక మాట రాస్తాం, if DE parallel BC అయితే అప్పుడు ఇది అవుతుంది, ఏమవుతుంది, A D by D B, A D by D B equals to A E by E C అవుతుంది, ఏఈ బై ఈసీ అవుతుంది. ఇది మనకి తెలుసు. అయితే ఇలా అయితే అప్పుడు ఆటోమేటిక్గా మనం ఈసీ కనుక్కోగలుగుతాం. కనుక్కుంటాం చూడండి వచ్చి. ఇప్పుడు ఏమవుతుంది, ప్యారలల్ అని ఇచ్చాడు, రేషియో మనం రాసుకున్నాం ఈక్వల్ అని. ఇది ఏంటి, ఫ్రమ్ ఏ తీరం నుంచి రాసాం, ఇది బేసిక్ ప్రొపోర్షనాలిటీ థీరం. మీరు అందుకే ఫస్ట్ ఫస్ట్ వీడియో నుంచి చూడండి క్లాస్, అప్పుడే మీకు నీట్గా అర్థం. బేసిక్ ప్రొపోర్షనాలిటీ థీరం మనకు తెలుసు, ఆల్రెడీ చెప్పుకున్నాం కాబట్టి. ఎప్పుడైతే ఒక సైడు ఒక సైడ్కి ప్యారలల్ ఒక లైన్ గీస్తామో ఆ లైను రిమైనింగ్ టూ సైడ్స్ని సేమ్ రేషియోలో కట్ చేస్తుంది అనేది బేసిక్ ప్రొపోర్షనాలిటీ థీరం. కాబట్టి దాని నుంచి ఇది రాసాం. ఇప్పుడు ఏడి ఎంత, ఏడి సబ్స్టిట్యూట్ చేయండి వన్ పాయింట్ ఫైవ్.
బై డిబి ఎంత? డిబి త్రీ ఈక్వల్స్, ఇగో equals A E, A E one centimetre one, ఇదిగో బై ఉంది కాబట్టి బై. ఈసీ, ఈసీ అంటే ఈసీ మనకు తెలియదు కాబట్టి తెలియని విషయాన్ని మనం అక్కడ ఏది ఉంటే అదే రాసేస్తాం. ఈసీ క్లియర్ అంటే ఇటువైపు ఫ్రాక్షన్ ఇటువైపు ఫ్రాక్షన్ ఉండి మధ్యలో ఈక్వల్ టు ఉన్నప్పుడు మనం క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తాం. ఓకే, క్రాస్ మల్టిప్లికేషన్ ఇది ఇంటూ ఇది, ఇది ఇంటూ ఇది. One point five into E C equals to three into one, three into one three. Okay, one point five ఇంటూలో ఉంది అంటే ఈ రెండింటికి మధ్యలో ఏ సింబల్ లేకపోతే ఇంటూ ఉన్నట్టు కాబట్టి ఇంటూలో ఉంది, అవతల వైపు వెళ్తే డివైడ్ అయిపోయావు. E C by three by one point five. నేను చెప్పాను త్రీ పక్కన కూడా పాయింట్ జీరో రాసుకోవచ్చు, ఒక ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను. ఇప్పుడు ఫైవ్ ఉందనుకోండి, ఫైవ్ అని చెప్పొచ్చు, ఫైవ్ పాయింట్ జీరో అని కూడా చెప్పొచ్చు. ఇలా ఎందుకు రాశారు సార్ మరి మీరు అంటే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే న్యూమరేటర్ని టెన్ చేత డినోమినేటర్ని టెన్ చేత మల్టిప్లై చేయొచ్చు. ఎందుకనంటే మనం ఒక మాట చెప్తూ ఉంటాం, వన్ డెసిమల్ తర్వాత పాయింట్ ఉంది కాబట్టి టెన్ చేత మల్టిప్లై చేద్దాం అంటాం. అప్పుడు న్యూమరేటర్లో పాయింట్ లేదు కదా సార్, న్యూమరేటర్ని ఎందుకు టెన్ చేత మల్టిప్లై చేయడం అని అంటారు. ఏదైనా డినోమినేటర్కి ఏం చేస్తే న్యూమరేటర్కి అదే చేయాలి. అప్పుడు ఆ కన్ఫ్యూజన్ లేకుండా నేను ఏం చేశానంటే ఇక్కడ కూడా పాయింట్ వేసుకొని జీరో వేశాను. ఇప్పుడు ఏమవుతుందో చూద్దాం. ఇప్పుడు ఈ డెసిమల్ పాయింట్ టెన్ చేతి మల్టిప్లై చేశాక డెసిమల్ పాయింట్ పోద్ది, డెసిమల్ పాయింట్ పోతే థర్టీ. ఇక్కడ టెన్ చేతి మల్టిప్లై చేస్తే డెసిమల్ పాయింట్ పోతుంది, అంటే ఇప్పుడు వచ్చి టూ వచ్చింది. ఎంత వచ్చింది? Two. E C equals to two centimetres. అర్థమైంది అనుకుంటాను. ఇది టూ సెంటీమీటర్స్ వచ్చింది రీసెర్చ్ ప్రాసెస్. లేదు ఇలా పాయింట్ పెట్టుకోకపోయినా చేసేయచ్చు. న్యూమరేటర్ డినోమినేటర్ ఏ నెంబర్ చేత మల్టిప్లై చేస్తే న్యూమరేటర్ అదే నెంబర్ చేత మల్టిప్లై చేయాలి కాబట్టి చేసేయండి. త్రీ ఇంటూ ఇక్కడ త్రీ కదా ఉంటుంది point, three into ten thirty direct వచ్చిందా? ఇప్పుడు పాయింట్ ఉంది కాబట్టి డెసిమల్ టెన్ చేత మల్టిప్లై చేసిన పాయింట్ పోతుంది ఫిఫ్టీ. ఏదైనా ఒకేలా వస్తుంది, మీరు కంగారు పడవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు ఇది చూద్దాం, ఇది కూడా చూద్దాం. సేమ్ ఇది కూడా సేమే కాబట్టి చూడండి. ఇక్కడ ఏమంటున్నాడు వాడు? ఇక్కడ same D E parallel B C, D E అనేది బీసీకి ప్యారలల్ గానే ఉంది. అయితే ఏడి కనుక్కోమంటున్నాడు. Find A D in figure two. Figure టూలో ఏడి కనుక్కోండి. ఇదిగో A D, this is A D. A D కనుక్కోమంటున్నాడు. అయితే ఏడి ఎలా సార్ కనుక్కోవడం? సేమ్ మీకు తెలుసు కదా, ఇప్పుడే చెప్పాడు. దీనికి ఇది ప్యారలల్ గా ఉందని చెప్పాడు కాబట్టి if D E parallel B C then, అప్పుడు ఎప్పుడైతే ఒక సైడ్ కి ప్యారలల్ ఒక లైన్ ఉంటుందో this line divides other two sides in the same ratio. ఈ లైన్ అనేది మిగిలిన టూ సైడ్స్ ని సేమ్ రేషియోలో కట్ చేస్తుంది. అంటే ఏడి బై డిబి ఎంత ఉంటుందో ఏఈ బై ఈసీ అంతే ఉంటుంది. ఇదిగో రాశాను. ఆ థీరం పేరే బేసిక్ ప్రపోర్షనాలిటీ థీరం తేల్చి చెప్పాడు. ఓకే, ఇప్పుడు మనకి తెలుసు ad అంటే ఎంత చూడండి, అక్కడ ad మనకి తెలియదు, ఆ ఫిగర్లో మనకి ad తెలియదు. ఓకే బాయ్ బాయ్. dB అంటే seven point two, seven point two equals to, ఇదిగో ఈక్వల్స్ టు ఏఈ, ఏఈ అంటే కన్నా one point eight, one point eight by E C, E C అంటే four point five centimetre four sorry five point four centimetre. అయితే కొద్ది మంది అడుగుతూ ఉంటారు, సార్ పక్కన సెంటీమీటర్స్ ఉన్నాయి కదా అవి రాయట్లేదు ఏంటి సార్ అంటే, ఇక్కడ సెంటీమీటర్ రాసామనుకోండి, ఇక్కడ సెంటీమీటర్ రాసాం, సెంటీమీటర్ సెంటీమీటర్ ఏమవుతాయి పోతాయి. మరి ఇక్కడ ad కూడా ఎంతో కొంత సెంటీమీటర్లు ఉంటుంది కదా, మనకు తెలియకపోవచ్చు కానీ సెంటీమీటర్లో ఉంటుంది. సెంటీమీటర్ ఇది centimetre by centimetre centimetre. ఫ్రాక్షన్స్కి ఎప్పుడు యూనిట్స్ ఉండవు. ఓకే, అందుకే అవి తీసుకో అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేటప్పటికి ఇటు ఫ్రాక్షన్ ఉంది, ఇటు ఫ్రాక్షన్. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం, ఇది ఇంటూ ఇది. లేదు సార్ కొంచెం మాడిఫై చేసిన తర్వాత చేద్దాం సార్ అనుకుంటే ఫస్ట్ వినేసండి, A D by seven point two equals, ఇక్కడ ఒక నెంబర్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడ ఒక నెంబర్ తర్వాత పాయింట్ ఉంది, కాబట్టి మనం ఏం చేద్దాం, టెన్ చేత మల్టిప్లై చేద్దాం. Ten by ten. Okay, A D by seven point two equals to point పోతుంది, టెన్ చేత మల్టిప్లై చేస్తే పాయింట్ పోతుంది, ఈ టెన్ చేత మల్టిప్లై చేస్తే అది కూడా పాయింట్ పోతుంది. ఓకేనా? ఓకే, ఇప్పుడు వచ్చేటప్పటికి ఎయిటీన్ త్రీ జర్ చూద్దామా, మల్టిప్లై చేసుకొని చూడండి. ఎయిటీన్ త్రీ జర్ ఎంత, three eight jar twenty four, three one jar three plus two five, fifty four సరిపోయింది. Eighteen one jar eighteen three jar. ఇప్పుడు మనం క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకుందాం. ఓకేనా, క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. ఎలా, three into A D, three into A D రాసుకుని three into A D equals to one into seven point two, one into seven point two అంటే సెవెన్ పాయింట్ టూ వస్తుంది. ఇప్పుడు ఈ ఇంటూ త్రీ ఉంది కదా, ఇది అవతల వైపు షిఫ్ట్ చేస్తే డివైడెడ్ బై అవుతుంది. అంటే A D equals to seven point two by, అంటే ఇంటూ త్రీ కాబట్టి అవతల పక్క వెళ్తే డివైడెడ్ బై రాసాను ఆల్రెడీ త్రీ, అంటే ఇంటూ అవతల వైపు వెళ్తే డివైడెడ్ బై అవుతుంది, త్రీ ఏమో డివైడెడ్ బై త్రీ. ఇప్పుడు మరలా డెసిమల్ పాయింట్ చెప్పాను కదా, decimal point one number one digit తర్వాత డెసిమల్ పాయింట్ ఉంది కాబట్టి టెన్ చేత మల్టిప్లై చేస్తాం. డినో న్యూమరేటర్ ఏం చేస్తే డినోమినేటర్కి అదే చేయాలి కాబట్టి చేస్తున్నాం. ఓకే, టెన్ చేత మల్టిప్లై చేస్తే డెసిమల్ పాయింట్ పోతుంది, seventy two, ten into three three, three టేబుల్లో three one sir three two sir six పోతుంది, త్రీ టూ సార్ సిక్స్ పోతే ఇంకా ఎంత ఉంది, వన్ టూ ఉంది, అంటే ట్వెల్వ్ ఉంది, three four sir twelve. Okay, twenty four centimetres, twenty four centimetres A D equals.
అర్థమైంది అనుకుంటున్నాను మీకు క్లియర్గా. ఓకే, నేను చెప్పే విధానం మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీకు యూజ్ అవుతుంది ఈ ఛానల్ అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. చేయకపోతే నేను ఎవ్రీ డే అప్లోడ్ చేసేటటువంటి వీడియో మీకు నోటిఫికేషన్ రాదు. అంటే ఎవ్రీడే నేను అప్లై చేసిన ఏ ఏ వీడియో అయితే మీకు రిలీజ్ చేస్తున్నానో ఆ వీడియో ఒక్కటి మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయాలి వచ్చి. Thank you, thank you for watching.